Task force D C P press meet meet visa గడువు ముగిసినప్పటికీ ఇండియాలోనే ఉన్న నలుగురు విదేశీయులను గుర్తించిన హెచ్ న్యూ పోలీసులు.
ఇద్దరు నైజీరియన్లు, ఒకరు టాంజానియా, ఒక సుడాన్ దేశస్తులుగా గుర్తించారు. జాతీయ భద్రతా నేపథ్యంలో వారి వారి దేశాలకు పంపించడానికి ఏర్పాట్లు చేసినట్లుగా తెలియజేశారు టాస్క్ ఫోర్స్ డీసీపీ సుధీంద్ర. వీరికి మాదక ద్రవ్యాల వర్తకులతో సంబంధాలు ఉన్నట్లుగా గుర్తించారు. కానీ వీరు ప్రత్యక్షంగా పాల్గొన్నట్లుగా సాక్ష్యాధారాలు లభించలేదు. ఆయా దేశాలకు తిరిగి పంపించడంతో పాటుగా ఇండియాకు మళ్లీ రాకుండా నిషేధం విధించారు. మెడికల్ స్టూడెంట్స్ బిజినెస్ వీసాలతో రావడం, గడువు ముగిసిన వెళ్ళకపోవడం నేరమన్నారు. కాగా చట్టవిరుద్ధ కార్యకలాపాలతో పాల్గొంటున్నారు. ఇటువంటి వ్యక్తులపై ఉక్కుపాదం మోపుతామన్నారు.
నైజీరియా వరకు ఫస్ట్ ఇక్కడ వరకు.
స్టార్ట్ చేయమను. టాంజానియన్ లేడీ మౌజుమా అల్మాషి మససీలా అని చెప్పని లేడీ దొరకడం జరిగింది. అంటే మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉండే దట్ ఆమె డ్రగ్స్లో పెడ్లింగ్ చేస్తూ ఇన్వాల్వ్ అవుతోంది అది అని చెప్పని. సో ఆ బేసిస్ పైన ఆమెని అప్రహెండ్ చేయడం జరిగింది. సో చేస్తే ఆమెను విచారిస్తే తెలిసింది ఏంటంటే ఆమె దగ్గర అయితే డ్రగ్స్ ఏమీ దొరకలేదు. బట్ ఆమెని వెరిఫై చేసి ఇచ్చేయగా విచారించి పూర్తి డీటెయిల్స్ అది కనుక్కోగా ఏం తెలిసింది అంటే ఆమె డ్రగ్ పెడ్లింగ్లో అయితే ఉంది, బట్ ఎట్ ప్రెసెంట్ ఆమె దగ్గర దొరకలేదు అప్పట్లో. సో దాంతో మేము అసలు ఆమె డీటెయిల్స్ ఏంటి, ఆమె ఆన్ what basis ఇక్కడ ఉంటుంది ఏంటి అని చెప్పి వివరాలు తెలుసుకోవడానికంటూ మేము ప్రయత్నించాం. ప్రయత్నిస్తే మాకు తెలిసింది ఏంటంటే ఆమె ఆల్రెడీ వీసా ఎక్స్పైర్ అయిపోయి ఆల్మోస్ట్ I think six ఇయర్స్గా ఓవర్ స్టేలో ఉంది. సో పాస్పోర్ట్ ఉంది కానీ వీసా ఎక్స్పైర్ అయిపోయింది. షీ ఆమె బేసికల్గా టాంజానియన్ పర్సన్. సో ఆమె టూరిస్ట్ వీసా పైన ఇండియాకి రావడం జరిగింది టూ థౌజండ్ సెవెంటీన్లో. మళ్ళీ తిరిగి టూ థౌజండ్ ఎయిటీన్లో వాళ్ళ కంట్రీకి వెళ్ళి టూ థౌజండ్ నైన్టీన్లో తిరిగి వచ్చింది. సో అప్పుడు అగైన్ అదే టూరిస్ట్ వీసాతో ఉంటే నవంబర్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆమె వీసా ఎక్స్పైర్ అయిపోయింది. అప్పటి నుంచి she is over staying in our country and ఇట్లాగా బెంగళూరు అండ్ హైదరాబాద్లో ఉంటూ ఉంటుంది. అండ్ ఆమె చేసే పని ఏంటంటే అంటే ఎట్లాగా ఆమె లైవ్లీహుడ్ ఏంటి అది అని అడగ్గా, ఇన్నాళ్ళు ఎలా ఉంటున్నారు, చేసే ప్రొఫెషన్ ఏంటి ఏది అనగా ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. అండ్ ఆమె లైఫ్ స్టైల్కి, ఆమె ఎక్స్పెన్సెస్కి, ఆమె ఉంటున్న దానికి అండ్ ఆమె చెప్పిన సమాధానానికి ఎక్కడ లింక్ లేకపోతే మాకు డౌట్ వచ్చి చూస్తే డ్రగ్ పెడ్లింగ్లో ఉన్నట్టు మాకు ఆల్మోస్ట్ మ్యాక్సిమం సర్టనిటీకి వచ్చింది.
సో దాని తర్వాత చూస్తే ఈమెకి ఎవరెవరు అసోసియేట్స్ ఉన్నారు ఏంటి అని చూస్తే ఇంకో ముగ్గురు పర్సన్స్ మాకు డీటెయిల్స్ తెలిసాయి. ఒక పర్సన్ యాంటోనీ అని చెప్పని, is also called.